హరిత దగ్గర లక్ష రూపాయలు ఉన్నవి. ఆమె ఒక్కొక్కటి ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు ఖరీదు కలిగిన నూట ఇరవై నాలుగు సీలింగ్ ఫ్యాన్లు కొనటానికి డబ్బులు చెల్లించిన ఆమె దగ్గర మిగిలిన సొమ్ము ఎంత అంటున్నాడు. అంటే ఆమె దగ్గర ఉన్న మొత్తం సొమ్ము లక్ష రూపాయలు. ఆమె ఒక సీలింగ్ ఫ్యాను ఖరీదు ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు. ఒక సీలింగ్ ఫ్యాన్ ఖరీదు ఎంత? ఏడు వందల ఇరవై ఆరు రూపాయలు. అలాంటిది ఆమె నూట ఇరవై నాలుగు సీలింగ్ ఫ్యాన్లు కొన్నది. ఒక సీలింగ్ ఫ్యాన్ ఖరీదు ఇంటూ నూట ఇరవై నాలుగు వేస్తే ఆమె చేసిన ఖర్చు వస్తుంది. ఏడు వందల ఇరవై ఆరు ఇంటూ నూట ఇరవై నాలుగు, నాలుగుతో గుణిస్తే నాలుగాళ్ళు ఇరవై నాలుగు, రెండు ఉంటుంది. నాలుగు రెంట్లు ఎనిమిది, ఎనిమిది రెండు పది అవుతుంది, ఒకటి ఉంటుంది. నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై తొమ్మిది అవుతుంది. రెండుతో గుణిస్తే రెండు ఆరుల పన్నెండు, ఒకటి ఉంటుంది. రెండు రెండు నాలుగు, నాలుగు ప్లస్ ఒకటి ఐదు, రెండేళ్ళ పద్నాలుగు. ఇప్పుడు ఒకటితో గుణిస్తే ఒకటి ఆరు ఆరు, ఒకటి రెండు రెండు, ఒకటి ఏడు ఏడు. వీటిని కూడితే నాలుగు రెండు తొమ్మిది ఐదు పద్నాలుగు, పద్నాలుగు ఒక ఆరు ఇరవై, నాలుగు రెండు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అవుతుంది. ఏడు ఒకటి ఎనిమిది, ఎనిమిది ఒకటి తొమ్మిది అవుతుంది. అంటే తొంభై వేల ఇరవై నాలుగు రూపాయలు ఆమె ఖర్చు చేసింది. ఇక్కడ ఏమన్నాడు? ఆమె దగ్గర మిగిలిన సొమ్ము ఎంత? ఆమె దగ్గర ఉన్న మొత్తం సొమ్ము లక్ష రూపాయలు. ఆమె తొంభై వేల ఇరవై నాలుగు రూపాయలు ఖర్చు చేసింది. మొత్తంలో నుండి ఖర్చును తీసివేస్తే ఆమె దగ్గర ఉన్న మిగిలిన సొమ్ము వస్తుంది. మొత్తం లక్ష రూపాయలు. ఆమె చేసిన ఖర్చు తొంభై వేల ఇరవై నాలుగు రూపాయలు. తీసివేస్తే పైన సున్నా ఉంది కాబట్టి ఒకటి అప్పుగా తీసుకుంటే పది అవుతుంది. పదిలోంచి నాలుగు పోతే ఆరు, తొమ్మిదిలోంచి రెండు పోతే ఏడు, తొమ్మిది ఉంటుంది. తొమ్మిదిలోంచి సున్నా తొమ్మిది అవుతుంది. తొమ్మిదిలోంచి సున్నా పోతే తొమ్మిది అవుతుంది. అక్కడ తొమ్మిదిలోంచి తొమ్మిది పోతే సున్నా అవుతుంది. కాబట్టి తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు ఆమె దగ్గర మిగిలి ఉన్న సొమ్ము.